పదిహేను వేలు చేశారు. మీ కుటుంబ పోషణకు పనిచేస్తుంది పూర్తిగా. ఏంటి మిమ్మల్ని ఓ రకంగా చంద్రబాబు నాయుడు గారు దత్తత తీసుకున్నట్టు ప్రభుత్వం తరఫున. ఏంటి
అవునమ్మా, తెలుసు, చెప్పాను. జాగ్రత్త. ఇక్కడ ఉన్నాను.
పాప
పాప అండి, చిన్న పాప.
అలాగే బీసీలు యాభై ఏళ్ళు దాటిన వాళ్ళందరికీ కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ అందుతుంది. ఎవరు ఎవరు కూడా కంగారు పడవద్దు. పదివేల రూపాయలు పూర్తిగా మంచం మీద పడ్డ వాడికి పదిహేను రూపాయలు ఇంటికి అందుతా ఉన్నాయి. అందరికీ అందుతున్నాయి కదండి. అలాగే అందరి వారికి సైట్ ఓపెన్ అవుతుంది అతి త్వరలో. కాబట్టి మీరు ఎవరు కూడా కంగారు పడవద్దు. ఒక నుంచి మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండోసారి రెండో రోజున ఈ యొక్క రెండోసారి ఈ యొక్క పెన్షన్లో అందజేసే కార్యక్రమం శ్రీకారం చుట్టాం. ప్రతి ఇంటికి వెళ్ళి సచివాలయం స్టాఫ్ ఈ యొక్క పెన్షన్లు అందజేయడం జరుగుతుంది. సుమారు అరవై ఐదు లక్షల మందికి ఈ రాష్ట్రంలో ఈ పెన్షన్లు అందజేయడం జరుగుతుంది. అలాగే ఏదైతే పూర్తిగా మంచం మీద పడ్డ బాధితులకి పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అంటే పూర్తిగా ప్రభుత్వం తరఫున చంద్రబాబు నాయుడు గారు ఈ కుటుంబాలను దత్తత తీసుకున్నట్టుగా గమనించాలి. పదిహేను వేల రూపాయలు అంటే పూర్తిగా కుటుంబానికి అవసరమయ్యే అమౌంట్ ఈ రోజు మరి ఆ బాధితులకు అందజేస్తున్నారు. అలాగే పాక్షికంగా ఈ యొక్క కిడ్నీ కిడ్నీ పేషెంట్లకు కానీ ఇతర ఇతర ఈ పెరాలసిస్ స్ట్రోక్ పేషెంట్లకు కానీ పదివేల రూపాయలు అందజేయటం, అలాగే ఆ కుటుంబ పోషణ పోషణకు సరిపడే అమౌంట్ అని మనం చెప్పవచ్చు. ఇలాంటి మహోన్నతమైన ఆలోచనతో ఎవరైతే కుటుంబంలో ఈ కిడ్నీల సమస్యతోని డయాలసిస్ సమస్య సమస్యను ఎదుర్కొంటున్న వాళ్ళు, అలాగే పూర్తిగా మంచానికి పరిమితమైన వాళ్ళకి పదివేలు పదిహేను వేల రూపాయలు అందించడం అంటే ఓ రకంగా పూర్తిగా ఆ కుటుంబాన్ని దత్తత తీసుకున్నట్టని మనం అందరం గమనించాలి. అలాగే ఇంటికి అందజేస్తామన్నప్పుడు ప్రతిపక్షం వాళ్ళు చాలా ఎగతాళి చేశారు, వాలంటరీ వ్యవస్థ అందించరు అయ్యి అని. ఈరోజు సచివాలయం స్టాఫ్తో ఇంటింట అందజేస్తున్న అందజేస్తున్న అందజేస్తుంది. అది మీరు అందరూ గమనించాలి. Thank you.